విజయసాయి రెడ్డి వైసీపీలో సెకండ్ లీడర్గా కొనసాగాడు. గత ఐదు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం అతను ఏది చెప్తే అది, అతను ఎంత చెప్తే అంత, ప్రతి దానికి కూడా అన్న చెప్తాడు, సాయి చెప్తాడు, రెడ్డి చెప్తాడు, విజయసాయి రెడ్డి చెప్తాడు, ఇలాగే ఉండేవి అన్నీ కూడా వైసీపీలో. ఈయన కేంద్ర పెద్దల్ని పొగడ్డానికి, ఎందుకంటే వైసీపీకి కేంద్ర పెద్దల యొక్క ఆశీర్వాదం ఉండాలి కాబట్టి, అలా ఉంటేనే ఆయన కొన్ని విషయాల్లో అంటే కేసులు కావచ్చు, మిగతా ఏవైనా కావచ్చు, లేదా నిధులు కావచ్చు, ఇలాంటివి రావాలంటే ఏం చేయాలి, కేంద్ర పెద్దలు అనుమతి ఉండాలి. కాబట్టి వాళ్ళ జపం చేయించడానికి ఒక టీంని ఏర్పాటు చేయించాడు విజయసాయి రెడ్డి సపరేట్గా. దాంతోపాటు ఇక్కడ ఒక్కసారి కూడా హిందుత్వవాదిగా మాట్లాడలేదు. కానీ ఇప్పుడు వైసీపీకి దూరం అయిపోయిన తర్వాత, వైసీపీకి అధికారం దూరం అయిన తర్వాత ఇప్పుడు వీళ్ళలో చాలా మార్పు వచ్చింది. ముఖ్యంగా విజయసాయి రెడ్డి హిందూ జపం చేస్తున్నాడు, మళ్ళీ పవన్ కళ్యాణ్ని పొగుడుతున్నాడు. ఈ మధ్య హిందువుల విషయంలో పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, అంటే కొండ మీద దీపం పెట్టుకోండి అని హైకోర్టు జడ్జి తీర్పు చెప్తే ఇప్పుడు అతన్ని తొలగించాలి అని అక్కడ పార్టీ ఏదైతే ఉందో డిఎంకే, ఆ డిఎంకే కూడా రిట్ పిటిషన్ వేయడం కూడా దీని మీద పవన్ కళ్యాణ్ విమర్శలు చేయడం చేస్తున్నాడు కదా, దాని మీద. అలాగే ఎండోన్మెంట్ ఏదైతే ఉందో ఈ ధర్మాదాయ దేవాదాయ శాఖ ప్రభుత్వాలకి వద్దు, ప్రభుత్వాల చేతులు కాకుండా స్వతంత్రంగా ఇతర మతాలు ఎలాగైతే వ్యవహరిస్తున్నాయో అదేవిధంగా హిందూ ధార్మిక వ్యవస్థలు కూడా హిందూ సంస్థల చేతిలో ఉండాలనే విధంగా చేస్తున్నటువంటి ప్రయత్నాలకి ఈయన వత్తాసు పలుకుతున్నాడు. మరి ఈ పవన్ కళ్యాణ్ జపం చేస్తున్నాడు, బహుశా జనసేనలోకే లేకపోతే బీజేపీలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయంటే బహుశా వచ్చే ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రాజకీయ నాయకులు ఖచ్చితంగా ఖాళీగా ఉండలేరు, పైగా రాజకీయాలు చేశారు, మరి ఆస్తులు కూడా ఉన్నాయి కాబట్టి అతను మళ్ళీ వైసీపీలోకి అయితే వెళ్ళలేడు. కానీ రేపు వైసీపీ వస్తుందో రాదో కూడా తెలియదు. బీజేపీ ఇక్కడ మళ్ళీ పుంజుకోవాలని చూస్తుంది, అందుకోసమని ఈ విధంగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మరి ఆయన ఏదో ఒక పార్టీకి అయితే ఖచ్చితంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. టీడీపీకి అయితే వెళ్ళలేడు, కానీ టీడీపీ వాళ్ళు కూడా రానివ్వరు కాబట్టి జనసేనకు కానీ బీజేపీకి కానీ వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి.